Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
ప్రధమనంది దేవస్థానం అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానన్న మంత్రి ఫరూక్. దేవస్థానం ఆవరణలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేసిన మంత్రి. నంద్యాల పట్టణంలోని ప్రధమనంది దేవస్థానం నవనందులలో మొదటిదని, ఈ దేవస్థానానికి సుమారు 10 ఎకరాలకు పైగా స్థలం ఉందని, గతంలో భక్తులు దేవస్థానానికి వచ్చేందుకు శ్యామ కాలువపై బ్రిడ్జి లేకపోవడం, సరైన రహదారి లేకపోవడంతో భక్తులు నామమాత్రంగా వచ్చేవారని, పలువురు దాతల సహకారంతో ప్రభుత్వ అధికారుల సహాయంతో అభివృద్ధి పనులు జరుగుతూ వచ్చాయని, భవిష్యత్తులో ఈ దేవస్థానం నందు ఒక ట్యాంక్ మరియు ఉత్తరం తూర్పు వైపున మాడవీధులు, అలాగే దేవస్థానానికి సంబంధించిన స్థలాన్ని కొలత వేయించి ప్రహరీ కూడా నిర్మాణం కోసం తన వంతు సహాయ సహకారాలు అందించి దేవస్థాన అభివృద్ధికి పాటుపడతానని, ఆలయ అభివృద్ధి జరపాలని ఉందని, త్వరలోనే పట్టణంలోని మిగతా దేవస్థానాలకు ట్రస్ట్ బోర్డు కమిటీలు నియమిస్తామని తెలిపారు. దేవస్థానంలో కళ్యాణ మండపానికి రాజకీయ నాయకుని పేరుపై ఉండడం సబబు కాదని, దేవస్థానానికి కళ్యాణ మండపం నుండి ఎలాంటి ఆదాయం లేదని, దేవస్థానం అధికారులు కళ్యాణ మండపాన్ని స్వాధీనం చేసుకోవాలని ఆలయ అధికారికి రామానుజానికి సూచించడం జరిగింది.
చాలా సంతోషం. నంద్యాల అంటే నవనందులతో నవనవలాడుతూ ఉండేది నంద్యాల. అందులో ప్రథమ నంది ఇది. ప్రథమ నందికే ఏ సౌకర్యాలు లేవని చెప్పి ఇందాక అవి చైర్మన్ గారు చెప్తా ఉన్నారు. వాస్తవం అది. ఎందుకంటే నంద్యాల నుంచి ఎప్పుడు భక్తాగ్రస్తులు ఇక్కడికి వచ్చేవాళ్ళు కాదు. మున్సిపల్ ఆఫీస్ అంతా మీకు తెలుసు, చాలామందికి తెలిసిండదు. అక్కడంతా డంప్ యార్డ్ ఉండేది. అంతా ఊర్లో ఉండే నేచురల్ కాల్స్ అయితే అవన్నీ తీసుకొచ్చి గంపలు వేసి ఆ రోజుల్లో అక్కడ పెట్టేవాళ్ళు. అది దాటిపోయేవాళ్ళు కాదు. ఇక్కడికి రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఊరు పెరగలేదు. ఇటు పక్కంతా వరమళ్ళు ఉండేటివి. ఆ రోజుల్లో జనరల్పురం నుంచి కానీ సంజీవ్ నగర్ నుంచి కానీ తూములు ఉండేటివి. తూములు దాటి ఇటు పక్క వరమండకు నీళ్ళు వచ్చేటివి. కేసీ కెనాల్ మోడరేషన్ చేసిన తర్వాత 56, 57, 58లో ఇవన్నీ మన వరమండలు ఉండేటివి. కాలక్రమేణా ఇల్లు పెరిగి సంజీవ్ నగర్ వచ్చిన తర్వాత కిందికి నీళ్ళు పోవడం నిలబడిపోయినాయి, అక్కడ నిలబడిపోయింది. మళ్ళీ శ్రీనివాస నగర్ వచ్చిన తర్వాత ఇటు మళ్ళీ కింద పోయి నీళ్ళు నిలబడిపోయినాయి. తర్వాత మీ పద్మావతి నగర్ వచ్చిన తర్వాత కూడా అవన్నీ వరమండి పోయి మళ్ళీ ఇళ్ళు వచ్చేస్తాయి. ఇప్పుడు అది కూడా మున్సిపల్ ఆఫీస్ చేసాం కాబట్టి అది, ఎందుకంటే అది పట్టుబట్టి ఆ రోజుల్లో కీర్తిశేషులు అన్న ఎన్టీ రామారావు గారితో ఫౌండేషన్ తెప్పించి అక్కడ మున్సిపల్ ఆఫీస్ నిర్మాణం చేస్తే బాగుంటుంది, ఊరు మధ్యలో ఉందని దాన్ని అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసి పాత మున్సిపాలిటీలో కొత్త మున్సిపాలిటీ ఏర్పాటు చేశాం. ఎన్టీ రామారావు గారితోనే దాన్ని ప్రారంభోత్సవం శంకుస్థాపన చేసి కళా వెంకటరావు గారితో పిలిపించి, కళా వెంకటరావు మున్సిపల్ మినిస్టర్ కాబట్టి అంత గౌరవంగా ఆయన పిలిపించి అంత ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అది చేసిన తర్వాత కొంచెం రాకపోకలు పెరిగినాయి, భగవంతుని సన్నిధి కూడా రావడం జరిగింది. లేకపోతే ఇక్కడంతా అంతా రౌడీ షీటర్లు, దొంగతనాలు చేసేవాళ్ళు, తప్పుడోళ్ళు, తాగుడుబోతోళ్ళు, సారే బట్టీలు పెట్టి అమ్మేవాళ్ళు, ఆ రకంగా ఉన్నాయి. ఇక్కడ ఎవరు వచ్చేవాళ్ళు కాదు, ఎందుకంటే చాలా భయంకరంగా ఉండేది. చెట్లు, పెద్ద పెద్ద చెట్లు ఉండేటివి, అవన్నీ పోయినాయి, ఇవన్నీ పోయినాయి. మేము కూడా పిల్లప్పుడు వచ్చి ఇక్కడ కూడా ఆడుకునే వాళ్ళం కూడా.
ఆ పరిస్థితి పోయింది, ఊరు పెరిగిపోయింది కాబట్టి నంద్యాలకు ప్రథమ నంది అయినటువంటి ప్రధానమైనది నంది. నంద్యాలకు ఆ రోజుల్లో రైల్వే స్టేషన్ చూస్తే మీకు నందియాల అనేది ఉండేది. నందులతో కూడుకున్నది నంద్యాల అని. అట్లాంటిది కాలక్రమేణా అది నంద్యాల పోయి నంద్యాల అయిపోయింది. ఏదేమైనా సరే ఇక్కడ ఉండే సౌకర్యాల గురించి చాలా విషయాలు చెప్పారు తమ్ముడు. మరి చిరంజీవి మన చలంబాబు గారు చెప్పడం జరిగింది. సంతోషం, ఎందుకంటే సీజీఎఫ్ ఫండ్ ద్వారా మనం అంతలా తీసుకోగలుగుతాం ప్రభుత్వాన్ని. మీరు ఒక పంచాయతీలో ఒక ఈను ఏఈను ఎండోమెంట్కి సంబంధించిన వ్యక్తి ఉంటాడు, ఆయన పిలిపించి దీని డెవలప్మెంట్ కోసం ఏం చేద్దాం మీరు ఆలోచన చేయండి. ఎంత ఫండ్ అయితే మనం మీ దగ్గర అయితే డబ్బులు లేవు, కొంతవరకు మనం ఏదైనా కడితే సీజీఎఫ్ ఫండ్ నుంచి వస్తుంది. దానికి మనం దాతలు ఎవరు ఉన్నారు చూసి మనంతో భాగంగా మీరు మేమందరం కలిసి ఇంత తయారు చేసి డబ్బు ఇచ్చి ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకుందాం. ఎందుకంటే ప్రభుత్వం మన చేతిలో ఉంది. దాదాపు మిత్రుడు కూడా నాకు సన్నిహితంగా ఉండేవాడు రామనారాయణ రెడ్డి గారు ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని మనం చేద్దాము. మీకు అదే కాకుండా మనకు ఈ దేవాలయానికి సంబంధించి గతంలో దీప ఆరాధన కూడా డబ్బులు లేవు. ఇప్పుడు 2-3 సందర్భాలు నా దగ్గరికి వచ్చి అడిగితే నేను కూడా ఇచ్చా. కొంతమంది వాళ్ళ పేర్లు ఎందుకు కానీ వాళ్ళు కూడా ఇప్పించా. ఆ దుస్త పరిస్థితి వచ్చిందంటే ఆలోచన చేయాలా. నంద్యాల నడిబొడ్డు ఉంది, 2-3 లక్షల జనాభా ఉండే ఊర్లో ఇది మంచి చెడు చూసేవాడు దిక్కులేని పరిస్థితుల్లో చలంబాబుగా మరి కార్తీక మాసంలో గత 2 సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నాం. చాలా బ్రహ్మాండంగా కార్తీక మాసంలో వచ్చిన తర్వాత ప్రజల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేసిండు. ఇక్కడ ఇది ఎందుకంటే ప్రధానమైనది నంది, ఇది ఇక్కడ నుంచి అన్ని నందులు పుట్టినాయి. ఇటువంటి ప్రధాన నందిలోనే ఏ కైంకర్యాలు జరగకపోతే ఎట్లా?
నంద్యాల పట్టణం మూలసాగరం గ్రామంలో శ్రీ ప్రథమనందీశ్వర స్వామి దేవస్థానం నందు ఈ దినం పలు అభివృద్ధి కార్యక్రమాలను గౌరవనీయులైనటువంటి మంత్రివర్యుల వారి చేత ప్రారంభోత్సవ శంకుస్థాపన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ ప్రతి కార్తీక మాసంలో 30 రోజుల పాటు వచ్చే భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఇక్కడ ప్రథమనంది స్వామి దేవస్థానం యొక్క కమిటీ సభ్యులు గత 2-3 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇప్పుడు వచ్చే భక్తులకు కొంత ఇక్కడ వంట చేసేదానికి కొంత ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఒక పాకశాల ఆగ్నేయ భాగంలో వాస్తు శాస్త్రరీత్యా ఆగ్నేయ భాగంలో ఒక పాకశాల నిర్మాణం మినిస్టర్ గారు ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నీటి కొంత సరిపోవటం లేదు, ఉన్నటువంటి సౌకర్యం సరిపోవటం లేదు. దాని కొరకు అదనంగా ఒక బోర్ అనేది ఈరోజు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా పలు అభివృద్ధి కార్యక్రమాలు మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఇంకా జరగాలని కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం.
నంద్యాల పట్టణంలోని ప్రధమనందీశ్వర దేవస్థానం నవనందులలో మొదటి దేవస్థానం. ఈ దేవస్థానం నందు కొంతమంది యువకులం కలిసి ఈ దేవస్థానం గత 2 సంవత్సరాల నుంచి కార్తీక మాసంలో ప్రజలకు అన్నదానం కార్యక్రమం దాతల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. అది దినదినాభివృద్ధి అయి ప్రథమనంది క్షేత్రానికి ఒక అభివృద్ధి దిశగా ప్రయాణించడానికి కారణమైంది. దాతల సహకారము, ఇతర అధికారుల సహకారంతో ఇప్పుడు వరకు చేసుకుంటూ వచ్చినాము. ఈరోజు గౌరవనీయులు మాన్యశ్రీ ఫరూక్ గారి, మంత్రి గారు ఫరూక్ గారి చేతుల మీదుగా అభివృద్ధి కార్యక్రమం శంకుస్థాపన, నూతన బోర్వెల్లు, అసంపూర్తిగా ఉన్నటువంటి రూముల నిర్మాణము చేసుకుపోతున్నాం దాతల సహకారంతో. దాతలు ఇప్పటికీ 3 రూములకు దాతలు తాము వంతుగా మేము పూర్తి చేస్తామని ముందుకు వచ్చినారు. ఇకపోతే దేవస్థానానికి ఉత్తరం వైపున, తూర్పు వైపున మాడవీధులు కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఒక ఓవర్ హెడ్ ట్యాంక్, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వరకు నీళ్ళ ట్యాంకులో నీళ్ళు అయిపోతే మోటార్ వేసుకోవడం జరుగుతూ ఉంది. ఓవర్ హెడ్ ట్యాంకు ఈ దేవస్థానానికి దగ్గర దగ్గరగా 10 ఎకరాల చిల్లర మాన్యం ఉంది, స్థలం ఉంది. ఆ స్థలాన్ని సర్వే చేయించి ప్రహరీ కూడా నిర్మించాలనేది మా యొక్క కమిటీ ఉద్దేశము. అది పెద్దలు మంత్రివర్యుల ఆశీర్వాదంతో, భగవంతుని దయతో త్వరలో అది కార్యరూపం దాల్చుతుందని మేము ఆశిస్తున్నాము.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.